మోడీ ఏమిచ్చారు? న్యూయార్క్ సింగపూర్తోనే హైదరాబాద్ పోటీ అట. మోడీ ఏమిచ్చిరో రేవంత్ రెడ్డి మోడీ దగ్గరికి పోతే ఒక మాట మాట్లాడుతున్నాడు, తెలంగాణ రాష్ట్రంకి వస్తే మోడీని తిట్టే ప్రయత్నం చేస్తున్నాడు, ఢిల్లీకి పోతేనేమో రేవంత్ రెడ్డిని పొగిడే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే ఈయనను దూరం పెట్టిరు అనేటువంటిది అంటారు. రాహుల్ గాంధీ దూరం పెట్టిండి ఈయనను, మోడీతోటి స్నేహపూర్వకంగా ఉంటుండు, చంద్రబాబుతోటి స్నేహంగా ఉంటుండు. మోడీ ఇటు రేవంత్ రెడ్డి మధ్యలో చంద్రబాబు నాయుడు వీళ్లకు అనుసంధానకర్త, నారదుడు అన్నట్టు. చంద్రబాబు నాయుడు నారదుడు, ఇటు మోడీ ఇటు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇక్కడ ఒకటి ఉంది అన్నట్టు. ఏంటి అంటే బీసీ రిజర్వేషన్ కావచ్చు, బీసీ డిక్లరేషన్ ఎప్పుడో అమలు చేయమన్నాడంట. ఇది అధికారంలోకి రాగానే తొలి సంతకం దాని మీదనే పెట్టమని రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి చెప్తే, అట్లా చేస్తే బీజేపీకి నష్టం జరుగుతుందని ఇన్ని రోజులు జరుపుకుంటూ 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 వచ్చిండు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో స్ట్రై స్ట్రిక్ట్గా తీసుకొచ్చి ఇక ఉంటావా పోతావా, అమలు చేస్తావా చేయవా అని రాహుల్ గాంధీ పైనుంచి ఫోర్స్ చేస్తే రేవంత్ రెడ్డి మొన్న అసెంబ్లీలో తీర్మానం చేయించి పంపించిండు. అంటే ఒక మాట రాహుల్ గాంధీ మాట వినడం లేదు, నరేంద్ర మోడీకి సన్నిహితంగా మెదుగుతున్నాడు చంద్రబాబు ద్వారా, ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా అనేటువంటి ఆరోపణలు రేవంత్ రెడ్డి మీద ఉన్నాయి. కాబట్టి ఇది గమనించినటువంటి రాహుల్ గాంధీ ఈయనకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఈయనతో ఫోటో దిగడం లేదు, ఈయనను కలవడానికి కూడా ట్రై చేస్తలేడు. మహేష్ కుమార్ గౌడ్ ఫ్యామిలీని తీసుకొని పోయిండు, రకరకాల ఎంపీలు ఎమ్మెల్యేలు అంతా కూడా ఫ్యామిలీ తీసుకొని పోతున్నారు, కలుస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, ఆ వార్తలన్నీ మీడియాలో వస్తున్నాయి. కానీ రేవంత్ రెడ్డి నలభై మూడు సార్లు నలభై ఐదు సార్లు ఢిల్లీకి పోయిండు, ఇంతవరకు ఒక్క ఫోటో రెండు ఫోటోలు మాత్రమే వచ్చినాయి, మిగతా రాలేదు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టిండు అంటుండు. ఇది అంటే మోడీతో చంద్రబాబు ద్వారా మోడీతోటి పరోక్షంగా సన్నిహితంగా ఉంటున్నటువంటి విషయాన్ని రాహుల్ గాంధీకి తెలిసింది కాబట్టి రాహుల్ గాంధీ కొంత దూరం పెడుతున్నాడు అనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది.